జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ మృతులకు సంతాపం తెలుపుతూ వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య ఆధ్వర్యంలో శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాశ్మీర్ పర్యాటక ప్రదేశాలను సందర్శించడానికి వెళ్లిన ఇరవై ఏడు మంది పర్యాటకులను విచక్షణ రహితంగా దాడి చేసి తుపాకులతో కాల్చి చంపిన ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇండియన్ అంతా కలిసికట్టుగా ఉన్న సందేశం ఇవ్వడానికి భారతదేశానికి, ఆర్మీకి ఫుల్ ఇండియన్ మా పబ్లిక్ మొత్తం అండగా ఉంటుంది. ఈ మన ఇండియన్ గవర్నమెంట్ ఏ విధంగా చర్యలు తీసుకున్నా కూడా ఈ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మీకు మద్దతు ఉంటుంది.
భారతదేశపు సింధువుటకు గుర్తు అయినటువంటి కాశ్మీర్ గడ్డపైనటువంటి ఈరోజు జరిగిన ఉగ్రవాద దాడులకు నిరసనగా పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీరణ గారి పిలుపు మేరకు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి పాకిస్తాన్ అక్కడ ఉన్నటువంటి దేశంలో ఒకే జాతి కుక్కలు మొరుగుతున్నాయి బిడ్డ, ఖబర్దార్ పాకిస్తాన్ నా కొడుకులారా, నా భారతదేశంలో సబ్బండ వర్గాలు సబ్బండ కులాలు సంపూర్ణంగా స్నేహభావంతో కుల మతాలకు అతీతంగా బతుకున్నది నా దేశంలో ఈరోజు మీరు ఉగ్రవాద దాడికి పాల్గొన్నటువంటి పాకిస్తాన్ కుక్కలకు ఇంతకింత వత్తాసు పలికే రోజులు, పనిష్మెంట్ జరిగే రోజులు రాబోయే రోజుల్లో ఉన్నాయి. గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ ఆశీర్వాద తరఫున మేము హెచ్చరిస్తున్నాం, పాకిస్తాన్ ఊరికే విడిచిపెట్టేది లేదు. ప్రతి ఒక్క పాకిస్తాన్ నా కొడుకు రాబోయే రోజుల్లో మిత్తికి మిత్తి వసూలుకు వసూలు చేసి నా భారతదేశ ప్రభుత్వం అంటే ఏంటిది, నా భారత జాతీయ గడ్డ ఏంటిదో నిరూపిస్తాం. జై భారత్, జై భారత్, జై భారత్.
రోజున జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి వారి ఆత్మకు వారి ఆత్మ శాంతించాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మండల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పాకిస్తాన్ కుక్కల్లారా, ఇండియన్ మా మాకు పర్యాటకులుగా వచ్చి వాళ్ళు ఏదో సంతోషంగా ఉన్న సమయంలో దొంగలుగా వచ్చి వాళ్ళను కాల్చడం జరిగింది. దమ్ము ధైర్యం ఉంటే మా మిలిటరీ తోటి మీరు కొట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ఇటువంటి చర్యలకు పాల్పడితే ఇండియన్ ఇండియన్గా ప్రతి ఒక్క ఉగ్రవాదిని నశించే అంతవరకు మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.
మొన్నటి రోజు పహల్గామ్ పర్యాటక కేంద్రంలో పర్యాటకులను పాకిస్తాను ఉగ్రవాదులు కాల్చి చంపడం మన వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరపున, మన ప్రజల తరపున ఖండిస్తూ ఉన్నాం. భారతదేశ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా, పాకిస్తాన్ మీద యుద్ధం చేసినా మనం అందరం ఒక్కటిగానే ఉందాం. రాజకీయాలు వేరు. భారత్ను ఎవరైతే కక్షగట్టి ఇబ్బంది పెడతారో, ఎవరైతే గన్ను బట్టి కాల్చే కల్చర్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఖండించాలి, వాళ్ళందరినీ చంపాలనేటువంటి డిమాండ్తో ఈరోజు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పిసిసి ఏఐసిసి పిలుపు మేరకు మన రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు వేం వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి ఆదేశంతో మరి ఈరోజు నంది కమాన్ వద్ద కొవ్వొత్తుల ర్యాలీ చేస్తూ మొన్న ఉగ్రవాదుల చేతుల్లో మరి హతమైనటువంటి మన భారతీయులకు వారికి ఆత్మ శాంతి కలగాలని, మీ చావు ఊరికే పోదు, పాకిస్తాను పగబట్టైనా సరే పాకిస్తాన్ను సర్వనాశనం చేసేంత వరకు భారతదేశ పౌరులు ఉద్యమిస్తారు, మీ ఆత్మను శాంతి కలుగజేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి ఎవరే కానీ భారతదేశ ప్రధానమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయంలో ఈరోజు మరి ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా మరి పూర్తి స్థాయి మద్దతు ప్రకటించడం జరిగింది. ఎవరే కానీ ఉగ్రవాదులు అని చెప్పి విర్రవీగి ప్రజలను కాల్చి చంపుతారో వాళ్ళని వెంటాడి వేటాడి చంపాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకసారి ఉగ్రవాదులు బయటికి వచ్చి కాల్చే పరిస్థితి కూడా ఉండకుండా మరి పూర్తి స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారికి మద్దతు తెలుపుతూ వారు ఏ నిర్ణయం తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ దాని వెంట నడుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఉగ్రవాదులు నశించాలి, ఉగ్రవాదులు నశించాలి.